Hi viewers, welcome to Oneindia Telugu. నిన్న Delhi Capitals Lucknow Super Giants మధ్య అయితే ఉత్కంఠ పోరు జరిగింది. ఈ ఉత్కంఠ పోరులో అయితే ఢిల్లీ క్యాపిటల్స్ విజయం సాధించింది. చాలా మంది కూడా ఈ మ్యాచ్ లో లక్నో సూపర్ జెయింట్స్ విజయం సాధిస్తుందని అనుకున్నారు. కానీ ఢిల్లీ ఆటగాళ్ళు అయితే చివరి దాకా పోరాటం చేసి అయితే జట్టును గెలిపించారు. ఈ మ్యాచ్ పై విశ్లేషణ చేయడానికి మనతో పాటు స్పోర్ట్స్ కరస్పాండెంట్ శివ ఉన్నారు. Hi Shiva.
Hi Srinivai.
Yeah, చూశారు కదా, నిన్న మ్యాచ్ చాలా ఉత్కంఠంగా జరిగింది. నేను అసలు లక్నో సూపర్ జెయింట్స్ గెలుస్తుంది అనుకున్నాను దాదాపుగా, కానీ చివరిలో అయితే అశుతోష్ అలాగే Vipraj Nigam, మే రైట్? యా, ఇద్దరు అయితే చాలా చక్కగా ఆడారు, ఢిల్లీకి విజయం సాధించి పెట్టారు.
Yeah.
సో దీన్ని ఎలా విశ్లేషించవచ్చు?
IPL 2025 season లో అందరూ ఊహించినట్టు బ్లాక్ బాస్టర్ మ్యాచ్ అయితే నిన్న జరిగింది. అసలు అందరూ ఎక్స్పెక్ట్ చేసింది ఇట్లాంటి మ్యాచ్ల కోసమే. సో 3 మ్యాచ్ల తర్వాత మనకి ఇట్లాంటి హోరాహోర్ మ్యాచ్ అయితే నిన్న జరిగింది. ఆఖరి బంత్ అంటే ఆఖరి ఓవర్ వరకు ఆల్మోస్ట్ అందరినీ ఉత్కంఠకైతే గురి చేసింది ఈ మ్యాచ్. సో ఈజీగా గెలవాల్సిన మ్యాచ్ ని లక్నో సూపర్ జెయింట్స్ అనవసర తప్పిదాలతో మాత్రం కోల్పోయింది. ఇక Delhi Capitals lower order batters సహాయంతో విజయం సాధించింది. ముఖ్యంగా Ashutosh Sharma అసాధారణమైన బ్యాటింగ్ ప్రదర్శన కనబరిచిండు. సో గత సీజన్ లో పంజాబ్ కింగ్స్ తరఫున శశాంక్ సింగ్ తో కలిసి Ashutosh Sharma ఎలాంటి ఇన్నింగ్స్ ఆడాడు, కాకపోతే విజయాలను అందించలేకపోయాడు. ఆ లోటును ఈసారి ఈ ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున తీర్చుకున్నాడు అని చెప్పవచ్చు. సో అతనైతే అద్భుతంగా బ్యాటింగ్ ఆడిండు. ప్రధానంగా ఇక్కడ ఢిల్లీ గెలవడానికి ప్రధాన కారణం Ashutosh Sharma అయితే, మరో యంగ్ ప్లేయర్ విప్రజ్ నిగమ్ అద్భుతంగా బ్యాటింగ్ చేసిండు. విప్రజ్ నిగమ్ Tristan స్టబ్స్ తో కలిసి ఒక కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పిండు. సో ఆ భాగస్వామ్యం ఢిల్లీ క్యాపిటల్స్ ని బౌన్స్ బ్యాక్ చేసింది. సో ఒక దశలో 6 వికెట్లు కోల్పోయి ఓటమి అంచనా చేరినటువంటి Delhi Capitals Vipraj Nigam super batting తోటి మళ్ళీ రేసులోకి వచ్చింది. స్టార్టింగ్ లో Ashutosh Sharma కొంచెం స్లోగా ఆడినప్పటికీ ఆ మ్యాచ్ సాగుతున్న కొద్దీ తన విధ్వంసం సృష్టించిండు. ప్రతి బంతిని బౌండరీ తరలించే విధంగా ఆడిండు. లాస్ట్ మూమెంట్ లో కుల్దీప్ యాదవ్ కూడా కొంత ఒక బౌండరీతో సహకరించినప్పటికీ అతను అవుట్ అవ్వడం తో ఢిల్లీ ఓడిపోయిందని చెప్పేసి అనుకున్నారు. అయితే ఈ సమయంలో రిషబ్ Pant ఒక చిన్న తప్పిదం చేసిండు. సో లాస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్ కి మోహిత్ శర్మ స్టంప్ అవుట్ అయ్యే అవకాశం ఉన్నప్పటికీ అతను స్టంప్ అవుట్ చేయలేకపోయిండు. సో అది లక్నో సూపర్ జెయింట్స్ టోటల్కి ప్రధాన కారణమైంది. ఆ తర్వాత Ashutosh Sharma తన శైలిలో సిక్సర్ కొట్టి ఢిల్లీ క్యాపిటల్స్ అయితే గెలిపించిండు. సో సొంత గడ్డపై అంటే వైజాగ్ పై ఫస్ట్ మ్యాచ్ లోనే ఢిల్లీ క్యాపిటల్స్ అదిరిపోయిన ఆరంభాన్ని అయితే అందుకుంది. సో ఇది తెలుగు ఫ్యాన్స్ కూడా, తెలుగు ఫ్రాంచైజీ అయినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ విజయం తెలుగు ఫ్యాన్స్ ని కూడా మరింత ఆనందపరిచిందని చెప్పవచ్చు.
అయితే మనం నిన్న మ్యాచ్ చూసుకున్నట్లయితే Shardul Thakur బాగానే బౌలింగ్ చేశాడు. మొదటి ఓవర్లో వికెట్ తీశాడు. ఆ తర్వాత రెండో ఓవర్లో అంటే అతను వేసిన రెండో ఓవర్లో రన్స్ ఇచ్చినప్పటికీ కూడా అతన్ని పూర్తిగా యూజ్ చేసుకోలేకపోయారు. మనం చూసుకోవచ్చు, 4 ఓవర్ల కోటాలో కేవలం 2 ఓవర్లు మాత్రమే ఇచ్చారు. దీన్ని ఎలా విశ్లేషించవచ్చు?
అయితే Shardul Thakur అన్సోల్డ్ ప్లేయర్. అసలుకి వాస్తవానికి IPL 25 season లో ఏ ఫ్రాంచైజీ కూడా అతన్ని కొనుగోలు చేయలేదు. అనూహ్యంగా అవకాశాన్ని అందుకున్నాడు. సో మొహసిన్ ఖాన్ కి రిప్లేస్మెంట్ గా ఆయన ఇంజురీ కారణంగా మొహసిన్ ఖాన్ దూరం అయితే అతని రిప్లేస్మెంట్ కారణంగా Shardul Thakur వచ్చి ఫస్ట్ మ్యాచ్ లోనే ఆడడం జరిగింది. సో అతను అనూహ్యంగా ఫస్ట్ ఓవర్ లోనే ఇద్దరు కీలకమైన ఢిల్లీ బ్యాట్స్మెన్ అవుట్ చేసి సో ఘనమైన ఆరంభాన్ని అందించాడు లక్నో సూపర్ జెయింట్స్ కి. కాకపోతే సెకండ్ ఓవర్ లో అతను బాగా పరుగులు ఇచ్చాడు. అయితే పిచ్ కండిషన్స్ కి తగ్గట్టే రిషబ్ Pant నిర్ణయం తీసుకున్నట్టు అనిపించింది. అతను పేసర్ల కంటే ఎక్కువ స్పిన్నర్లపై స్పిన్నర్లను నమ్ముకున్నాడు. వాళ్ళే ఎక్కువ వికెట్లు తీయడంతో ఆ లాస్ట్ ఓవర్ కూడా స్పిన్నర్స్ తోనే వేయించడం జరిగింది. సో ఈ క్రమంలోనే Shardul Thakur కి బౌలింగ్ ఇవ్వలేదు. సో కొంచెం ఫ్లాట్ ఉంది వికెట్, సో కొంచెం డ్యూ ప్రభావం కూడా కనిపించినట్టు అనిపించింది కాబట్టి సో Shardul Thakur కి అయితే బౌలింగ్ ఇవ్వలేదు అనిపించింది. సో ఈ దీనిపై అయితే భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు Shardul Thakur కు బౌలింగ్ ఇచ్చి ఉంటే బాగుండేది అనుకుంటే, మరి కొందరు మాత్రం Pant చేసింది సరైన నిర్ణయమే, స్పిన్నర్లకు అనుకూలిస్తున్నప్పుడు స్పిన్నర్లతోనే బౌలింగ్ చేయడం కరెక్ట్ నిర్ణయం అని చెప్పేసి అంటున్నారు. సో మొత్తానికి అయితే Shardul Thakur అయితే ఒక ఓవర్లో పరుగులు ఇచ్చినప్పటికీ సో అన్సోల్డ్ గా నిలిచి వచ్చి ఇప్పుడు అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరచడని చెప్పుకోవచ్చు.
సో మనం ఈ మ్యాచ్ గురించి మాట్లాడాలంటే Ashutosh Sharma గురించి కూడా మాట్లాడాలి. ఎందుకంటే అతనే ఒక కీలకంగా అంటే జట్టుకు వెన్నుముకగా నిలిచి అయితే ముందుండి జట్టు నడిపించి విజయాన్ని అందించాడు. సో Ashutosh Sharma గత సీజన్ లో కూడా బాగానే ఆడాడు. అయినప్పటికీ కూడా పంజాబ్ కింగ్స్ వదులుకుంది. సో ఇప్పుడైతే ఢిల్లీ తరఫున మొదటి మ్యాచ్ లోనే సత్తా చాటాడు. దీన్ని ఎలా భావించవచ్చు?
Ashutosh Sharma బ్యాటింగ్ చూసిన తర్వాత పంజాబ్ కింగ్స్ తల పట్టుకోవచ్చు నాకు తెలిసి. సో ఇంత మంచి వాల్యుబుల్ ప్లేయర్ ని ఎందుకు వదులుకున్నామని బాధపడవచ్చు. సో అశుతోష్ శర్మని రిటైన్ చేసుకుంటారని చెప్పేసి అందరు క్రికెట్ ఎక్స్పర్ట్స్ కూడా భావించారు. ఎందుకంటే గత సీజన్ లో శశాంక్ సింగ్ తో కలిసి సంచలన ప్రదర్శనలు చేశారు ఈ ఇద్దరు. అంటే దాదాపు ఓటమి అంచున్నటువంటి జట్టుని గెలుపు దిశగా తీసుకొచ్చి, కాకపోతే విజయాలను అందించలేకపోయినప్పటికీ అలా అద్భుతమైన బ్యాటింగ్ తో అభిమానులను తలరించారు. సో అలాంటి ప్లేయర్ ని పంజాబ్ కింగ్స్ వదులుకోవడం అయితే బాధాకరమైన విషయమే. సో శశాంక్ సింగ్ రిటైన్ చేసుకున్నటువంటి పంజాబ్ కింగ్స్, సో అదే తరహా శైలిలో ఆడే అశుతోష్ శర్మ ఎందుకు అనిపించిందో లేదా రికీ పాంటింగ్ అశుతోష్ శర్మ కేపబిలిటీని గుర్తించలేదో తెలియదు కానీ అశుతోష్ శర్మ అయితే వదులుకుంది. సో ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున ఎంపికైనటువంటి Ashutosh Sharma మాత్రం ఆ అవకాశాన్ని అద్భుతంగా అందుకున్నాడు. సో గత సీజన్ లో తను మ్యాచ్ ను ముగించలేని లోటును ఈ సీజన్ లో మాత్రం ముగించిండు. సో మ్యాచ్ అనంతరం కూడా Ashutosh Sharma అదే చెప్పిండు, గత సీజన్ లో నేనైతే మ్యాచ్ ముగించలేకపోయా, లాస్ట్ వరకు తీసుకుపోయి అవుట్ అయ్యాను. సో ఈ మ్యాచ్ లో మాత్రం చేయాలని చెప్పేసి అనుకుని పట్టుదలగా ఆడి చేశాను. సో తనకు యంగ్ ప్లేయర్ కూడా సహకరించిందని చెప్పేసి కూడా Ashutosh Sharma చెప్పడం జరిగింది.
సో విప్రజ్ నిగమ్ కూడా చాలా చక్కగా ఆడాడు. దాదాపు 200 స్ట్రైక్ రేట్ ఉంది Vipraj Nigam. So young player, కొత్తగా మ్యాచ్ లో ఆడుతున్నాడు. అయినప్పటికీ కూడా ఎక్కడ బెదరకుండా చాలా చక్కగా ఎదుర్కొన్నాడు లక్నో సూపర్ జెయింట్స్ బౌలర్స్. ఎలా భావించవచ్చు?
Vipraj Nigam సో ఎట్లా అంటే మన రింకు సింగ్ తరహాలోనే ఆడిండు. సో అతను కూడా ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చినటువంటి ఆటగాడు. ఉత్తరప్రదేశ్ తరఫున సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో అద్భుతమైన ప్రదర్శన చేసింది కాబట్టి అతన్ని ఢిల్లీ క్యాపిటల్స్ తీసుకోవడం జరిగింది. 50 లక్షల కనీస ధరకేమో తీసుకున్నాడు. సో ఈ విప్రజ్ నిగమ్ అనేవాడు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఆంధ్రప్రదేశ్ తో జరిగినటువంటి మ్యాచ్ లో 8 బంతుల్లో 27, 28 పరుగులు చేసి అందరి దృష్టిని ఆకర్షించిండు. అంతేకాకుండా తన స్పిన్ బౌలింగ్ తో ఆ లీగ్ లో 7 మ్యాచ్లో 7 వికెట్లు తీసిండు. సో ఈ కేపబిలిటీని ఢిల్లీ స్కౌట్స్ గుర్తించారు కాబట్టి అతనికి వేలంలో 50 లక్షలు పెట్టి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ లో కూడా ఈ యంగ్ ప్లేయర్ అద్భుత ప్రదర్శన కనబరచడంతో అతనికి ఫస్ట్ మ్యాచ్ లో అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని అతను రెండు చేతులు అందిపించుకున్నాడు. అంతేకాకుండా లక్నో సూపర్ జెయింట్స్ కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిందని చెప్పవచ్చు. ఈవెన్ రిషబ్ Pant కూడా అతని పేరు గుర్తు పెట్టుకోలేకపోయిండు. సో అతను మ్యాచ్ అనంతరం వాళ్ళ ఓటమి గల కారణం అంటే ప్రధాన కారణం ఈ యంగ్ ప్లేయర్ అని చెప్పేసి కూడా రిషబ్ Pant చెప్పడం జరిగింది. అతను తమ విజయ అవకాశాలను దెబ్బతీశాడని కూడా చెప్పుకొచ్చాడు. సో Ashutosh Sharma కంటే ఎక్కువ కూడా ఈ యంగ్ ప్లేయర్ పైనే Pant ప్రశంసలు జల్లు కురిపించాడు.
Yeah, thank you Shiva.
Thank you Seenu.
చూశారు కదా, నిన్న జరిగిన ఉత్కంఠ పోరులో అయితే ఢిల్లీ క్యాపిటల్స్ సంబంధించి అశోక్ శర్మ అలాగే విప్రజ్ నిగమ్ అయితే చాలా చక్కగా ఆడి ఢిల్లీకి విజయాన్ని అందించారు. వీరిద్దరు ఇలాగే మిగతా మ్యాచ్ లో కూడా రాణిస్తే ఢిల్లీ క్యాపిటల్స్ ఇంకా టైటిల్ గెలిచే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు.